ఏం చెరా చెప్పు ఒక ఐడియా ఒక కాంపిటీషన్ పెట్టుకున్నావా కాంపిటీషన్ ఏం కాంపిటీషన్ ఛాలెంజ్ లాగా ఒక గేమ్ గేమ్ ఏం లేదు

జూనియర్ నేను డైలాగ్ యమలోకంలో డైలాగు అదే కదా ఏమది ఎంత మాట ఎంత మాట అదే కదా ఎవరు బాగా చేస్తారు చూద్దాం ఏ లెంత్ డైలాగులు ఉంటాయి సింగల్ షాట్లు నాకు అయ్యలేదు నాకు లాగా మళ్ళీ అంటే కష్టమే నేను పరిసాదించవలే అని రప్పించిన మానవుడు నా పీఠముకే ఎసురు పెట్టుటయా మతి తప్పినదా మదమెక్కినదా ధర్మాసమన స్పర్శితుట లేని నీవు దాన్ని అధిష్ఠించుటయా

తలవంచి ముక్కటే దిక్కురా మీకు నీ నీ చచ్చాతికి ఏమంటివి ఏమంటివి మానవ జాతి నీచమా ఎంత మాట ఎంత మాట వైదాని వరకు వెంటాడి వేధించి ముప్పతి పెట్టి మీ ధర్మ సూత్రమును సైతం పంట కలిపి పతి ప్రాణమును దక్కించుకున్న నారీ మరి సావిత్రి దియే మానవ జాతి తన సాక్షాత్ పరమ శివుడిని ప్రత్యక్షముగా నుంచి మీ పాశములు చైతం గట్టి పూచుతానిచ్చి ప్రాణహరుడైన మిమ్మల్ని ప్రాణవాయువుతో పరుగులెత్తించిన పసివాడు మార్ఖండేయుడు ఏ జాతి మానవ జాతి నీచ నీచమన్నా మా జాతము ఏడాడో అప్రతిష్టమును మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మలను అవహేళన చేయుటయా ఎంత అవివేకము ఎంత అజ్ఞానం ఎంత సంస్కారం నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధుముడు అన్న కించ భావాన్ని ఒక నివేదతో సైతం పెకిలించి వేసేదా ముక్కులు పొందే ముక్కోటి దేవతలు దిక్కులు నెలే అష్ట దిక్పాలకులు మనలో నిచ్చే సైతం హే జయహోమనుడు అని అర్శించడముగా సింహాసనం అధిష్ఠించదా పూర్ణమణిమయ రక్త కష్టాలకృతమైన ఈ సభామందిరమున ಅಕುಂಠಿತ ಸೇವಾಧಿಕ್ಷಮ ಪರಿವಾರ ಮಧ್ಯಮೂಲ ಭೂತಲ ಪರಿರಕ್ಷಣಾಭಿನಯ ಮುನ ಸರ್ವದ ಸತತ ಸತತ ಸಹಸ್ರದ ಪಾಪ ಮಂಚಿನ ಮೇಲೆ ಕೂಲ ಮತ ಜಾತಿ ಕೋಪಗಳು ಸಮೂಲ ಮುಗ ಶಾಶ್ವತ ಮುಗ ಪ್ರಕ್ಷಾಳನ ಗಾಮಿಚ್ಛದ ಎನಿ ಡೌಟ್